కాశ్మీర్లో అమరులైనటువంటి ఇరవై ఎనిమిది మందికి lucky షాపింగ్ మాల్ తరపున కన్నీటి వీడ్కోలును పలుకుతున్నామని మాల్ మేనేజర్ స్వామి అన్నారు. ఆదివారం సాయంత్రం pala lucky షాపింగ్ మాల్ నిర్వహించిన కొవ్వొత్తుల rally లో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడుతున్న పాకిస్తాన్ను పాతాళంలో తొక్కేయాలని భారత ప్రభుత్వాన్ని కోరారు.
అన్ని దేశ అన్ని దేశాల కంటే మన భారతదేశం అనేది సాంప్రదాయ పద్ధతిలో చాలా అత్యున్నతమైన దేశంగా, గర్వించదగ్గ దేశంగా ఉన్నటువంటి ఈ భారతదేశంలో ప్రశాంతంగా ఉండే వాతావరణమైనటువంటి మన కాశ్మీర్లో జరిగినటువంటి మొన్న దాడులో దాడులలో ఇరవై ఎనిమిది మందిని అమర్ అమరులైనటువంటి ప్రతి ఒక్క అమరులకి మేమందరం కూడాను లక్కీ షాపింగ్ నుంచి కన్నీటి వీడుకలు తెలుపుతూ ఈరోజు కొవ్వొత్తుల rally అనేది జరపడం జరిగిందండి. అలాంటి అమాయకులను దా వాళ్ళ హంతకులు అనమాట ఇలా దాడి చేయడం వల్ల మేము ఎంతగానో బాధపడుతున్నాం. మేమని కాదండి, ఈ ఉగ్రవాద దాడికి అయితే భారతదేశం యావత్తు హిందూ హిందూ సాంప్రదాయాలు పద్ధతి ప్రకారం అందరూ ప్రతి ఒక్కరు కూడాను చాలా చాలా అంటే వాళ్ళకి తరతరాలు లేకుండా పాకిస్తాన్ని పాతాళంకి తొక్కాలనే ఉద్దేశంతో మేమందరం కూడా ఈ rally ని నిర్వహించడం జరిగిందండి. జై బోలో భారత్ మాతాకి! pakistan, pakistan, pakistan!
కార్యక్రమంలో మాల్ సిబ్బంది, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.